ఎన్నికలు ముగియగానే cm revanth reddy పరిపాలనపై ఫోకస్ పెట్టారు. పథకాలను అమలు చేస్తూనే ప్రగతిపై నజర్ పెట్టారు. గత ప్రభుత్వ ఆనవాళ్లు ఎక్కడా కనిపించకుండా తుడిచేస్తున్నారు cm revanth reddy. తన మార్క్ పాలనను చూపించాలనే సంకల్పంతో అడుగులు వేస్తున్నారు.
cm revanth reddy తనదైన మార్కుతో పరిపాలనలో దూకుడు పెంచారు. అప్పటి పథకాలకు కొత్త రూపు ఇస్తూనే కొత్త పథకాలకు శ్రీకారం చుడుతున్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలకు దీటుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పథకాలను అమలు చేస్తోంది. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇళ్లు, గృహజ్యోతి, యువ వికాసం ప్రకటించిన సంగతి తెలిసిందే. వీటిలో గత సర్కార్ అమలు చేసిన రైతు బంధునే రైతు భరోసాగా మార్చారు. కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ పథకాన్ని ఇందిరమ్మ ఇళ్లుగా మార్పు చేశారు. ఇక నాటి ఆసరా పథకాన్ని చేయూతగా మార్చి వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, గీత, నేత కార్మికులకు పింఛన్లు ఇవ్వనుంది. కాంగ్రెస్ ప్రభుత్వం పాత పథకాలకు మెరుగులు దిద్దడమే కాదు, కొత్త పథకాలకు కూడా శ్రీకారం చుడుతోంది. అమ్మ ఆదర్శ కమిటీలను తీసుకొచ్చింది. ఈ పథకంలో భాగంగా పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించే బాధ్యతలను గ్రామాల్లోని మహిళా గ్రూపులకు అప్పగించింది. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం టీఎస్ స్థానంలో టీజీని తీసుకువచ్చింది. అలాగే తెలంగాణ రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ పాటకు పట్టం కట్టింది రేవంత్ ప్రభుత్వం. తెలంగాణ తల్లి విగ్రహం, రాష్ట్ర ప్రభుత్వ అధికారిక లోగోను సైతం జూన్ రెండు తెలంగాణ దశాబ్ది సంబురాల నుంచి అమల్లోకి తీసుకురానుంది. గత సర్కార్ తెలంగాణ పారిశ్రామిక పాలసీ టీఎస్ ఐపాస్ను అమలు చేసిన సంగతి తెలిసిందే. దీనికి బదులుగా రేవంత్ ప్రభుత్వం ఆరు పాలసీలను తీసుకువచ్చేందుకు రంగం సిద్ధం చేస్తోంది. M S M E policy, new life sciences policy, exports policy ఇలా సెక్టార్ల వారీగా పరిశ్రమల కల్పన మరింత సులభంగా ఉండే విధంగా రేవంత్ ప్రభుత్వం ఇండస్ట్రియల్ పాలసీలను తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది. మొత్తానికి పథకాల్లో గత ప్రభుత్వం ఆనవాళ్లు లేకుండా చేయాలనే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు వేస్తోంది. వైఫల్యాలు లేకుండా నూతన ఒరవడితో పథకాలను అమలు చేస్తున్నారు cm revanth reddy.